ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, శ్రావణ మాసంలోకి వచ్చేస్తున్నాము. శ్రావణ మాసం అనగానే ప్రతిరోజు కూడా పర్వదినమే కదండి. ఏ రోజుకు ఆ రోజుకు ఒక విశిష్టత. శ్రావణ శుక్రవారం అని, శ్రావణ మంగళవారాలు, శ్రావణ శనివారాలు, ఇవి కాకుండా ఇంకా కొన్ని విశిష్టమైన రోజులు కూడా ఉన్నాయి, విశేషమైన రోజులు కూడా.
అవును.
ఒక్కసారి శ్రావణ మాసం గురించి మాట్లాడుకుందామండి.
ఉత్తరాయణం వెళ్ళిపోయి దక్షిణాయనం మొదలవుతుంది. ఈ నెలలో దక్షిణాయనం మొదలైపోయింది. ఇంచుమించుగా ఆషాఢ మాసం సగపడి పడేసరికి సూర్య సంక్రమణంతో దక్షిణాయనం వచ్చేస్తుంది. ఈ దక్షిణాయనము అనేది కొన్నిటికి పనికిరాదు. ఎలాగా మన ఉపనయనాలు అవి దక్షిణాయనంలో చేయరు, ఒక నియమంగా ఉంటుంది. ఉత్తరాయణంలోనే ఉపనయనం చేయాలి, దక్షిణాయనంలో చేయరు. కానీ దక్షిణాయనం అంతా కూడా ఉపాసనా కాలంగా కనపడుతుంది. భగవంతుడు జగన్నియామకుడుగా చెప్పబడేటువంటి శ్రీమన్నారాయణుడు 4 నెలలు యోగ నిద్రా కాలంలో ఉంటాడు. అది సంక్రమణం నుంచి ఇంచుమించు తొలి ఏకాదశి నుంచి కదా, సంక్రమణానికి కొంచెం ముందనుకో, తొలి ఏకాదశి నుంచి ఆయన నిద్రాపరవశుడుగా ఉంటాడు 4 నెలలు.
అవును
ఈ 4 నెలలు భగవంతుడు నిద్రపోతున్న కాలంలో మనం రకరకాల ఉపాసనలు చేస్తాం. దాంట్లో మొట్టమొదటి ఉపాసన లక్ష్మీ ఉపాసన. అమ్మవారిని పూజించడం విశేషంగా కనపడుతుంది. శ్రావణ మాసం అంతా కూడా అమ్మవారి ఆరాధనే. ఒకటి లక్ష్మీదేవను, మధ్యలో గౌరీదేవను, మధ్యలో గోకులాష్టమి వస్తుంది, విష్ణు ఆరాధన చేస్తాం. ఈ శ్రావణం అయితే భాద్రపదంలో కొద్ది రోజుల పాటు వినాయకుడిని పూజిస్తాం. మళ్ళీ ఇంకా చూడు పితృదేవత ఆరాధన వస్తుంది ఒక 15 రోజులు.
అవును.
అది వెళ్ళగానే ఆశ్వయుజం అమ్మవారి ఆరాధన వస్తుంది. ఏమంటారు శరన్నవరాత్రులు ఓ 10 రోజులు 15 రోజులు. దీపావళి పండుగ వస్తుంది మనకి, కార్తీకం మొదలవుతుంది. తీవ్రమైన శివారాధన, విశేషమైన ఆరాధన చేస్తాం. ఈ శివారాధన అయ్యాక మార్గశిరము, అందులో నుంచి మళ్ళీ పుష్యమాసం మొదలవుతుంది, అది మన ధనుర్మాసం మొదలవుతుంది, మళ్ళీ విష్ణు ఆరాధన. అది పూర్తయ్యేసరికి మళ్ళా ఉత్తరాయణం వచ్చేస్తుంది. మన కాలం ఇలాగే తిరుగుతూ ఉంటుంది. అయితే విశేషమైన ఆరాధనా కాలంగా చెప్పబడే శ్రావణం అంతా కూడా మనం ఎక్కువగా లక్ష్మీ ఆరాధన చేసుకున్నా కూడా రకరకాల ఆరాధనలు అన్నీ పర్వదినాలుగానే కనపడతాయి. విశేషంగా ఇది స్త్రీలకి వ్రతాలు చేసుకునే కాలం కాబట్టి ఒక 4 లేదా 5 శుక్రవారాలు, ఈ సంవత్సరం 5 వారాలు వచ్చిన మొదటి రోజు దీంతో శుక్రవారంతో మొదలైంది కాబట్టి 5 శుక్రవారాలు లక్ష్మీ అమ్మవారి ఆరాధన, 4 మంగళవారాలు గౌరీ ఆరాధన, 4 సోమవారాలు ఉంటాయి.
శుక్రవారంతోనే.
4 సోమవారాలు విశేషంగా శివారాధన చేయబడుతుంది. మన ప్రాంతంలో కంటే కూడా నార్త్ ఇండియాలో ఎక్కువ చేస్తారు. ఎందుకంటే ఆషాఢ పౌర్ణమి తర్వాత మొదలైపోతుంది. మామూలుగా మనకి ఎట్లా ఉంటుంది, అమావాస్య వెళ్ళగానే మన నెల మొదలవుతుంది.
అవును
కానీ నార్త్ ఇండియాలోనే కాదు, తమిళనాట కూడా అదే పద్ధతి, వాళ్ళది కూడా అంతే. పౌర్ణమి వెళ్ళగానే నెల మొదలైపోతుంది.
అవును.
ఇప్పుడు ఇది ఆషాఢ పౌర్ణమి వెళ్ళాక 15 రోజులైతే కానీ మన శ్రావణం మొదలవ్వదు. వీళ్ళకి మాత్రం, వాళ్ళ నార్త్ ఇండియాలో మాత్రం ఈ ఆషాఢ పౌర్ణమి వెళ్ళగానే తెల్లవారేసరికల్లా వాళ్ళ సావన్ శ్రావణ మాసం మొదలవుతుంది. అయితే శ్రావణంలో మనం చేసే ఆరాధనేమో విశేషంగా లక్ష్మి, కానీ నార్త్ ఇండియా అంతా కూడా శివారాధన విశేషంగా చేస్తారు. ఈ కాశీ లాంటి పుణ్యక్షేత్రాలు చాలా హడావిడిగా ఉంటాయి. ఎక్కడెక్కడి వాళ్ళు కాశీ చేరుతారు. శివారాధన సావన్లోనే, శ్రావణ మాసంలోనే విశేషంగా చేయబడుతుంది. మన శివారాధన ఎప్పుడు విశేషంగా కార్తీకంలో చేస్తాం. వాళ్ళు అప్పుడు వాళ్ళ హడావిడి ఉంటుంది, ఇప్పుడే ఉంటుంది. కానీ మనం కూడా ఏం చేయొచ్చు, శ్రావణంలో ఉన్నటువంటి 4 సోమవారాలని మనం విశేష శివారాధనకి కేటాయించుకోవచ్చు. కార్తీకంలో ఎలాగో సోమవారాలు చేసుకుంటాం, ఇప్పుడు కూడా మనం చేసుకోవచ్చు. ఎవరికైతే జాతకంలో చంద్రుడి యొక్క దోషం ఉంటుందో వాళ్ళు కనుక ఈ శ్రావణ సోమవారాలని కనుక శివారాధనకి పెట్టుకుంటే దేవాలయాల్లో అభిషేకం చేసుకోవచ్చు, ఇంట్లో శివ పూజ చేసుకోవచ్చు, దేవాలయ సందర్శనం చేయొచ్చు. వీటిలలో ఏది చేసినా అద్భుతమైన ఫలితం లభిస్తుంది. 4 సోమవారాలు. అక్కడి నుంచి శుక్రవారాలు మనం లక్ష్మీ అమ్మవారిని అర్చించుకుంటాం, వరలక్ష్మి వ్రతం చేస్తాము. తర్వాత వరలక్ష్మి వ్రతం ఒకరోజు చేసినా మిగిలిన 4 వారాలు లేదా 3 వారాలు మనం లక్ష్మీ అమ్మవారి పూజనే చేసుకుంటాం. శుక్రవారం మరుసటి రోజైన శనివారం నాడు విశేషించి విష్ణువారాధనకి కేటాయించుకుంటారు. ఈ శ్రావణ శనివారాల్లో చలిమిడి దీపారాధన చేస్తే చాలా మంచిది. బియ్యపిండి, బెల్లము, కొంచెం నెయ్యి, పాలు పోసి చలిమిడి చేయటం. దీనికి అలంకారం చేయాలన్న హైరాణ పడకండమ్మా, ఒట్టి బెల్లపు చలిమిడికి చేసుకోవచ్చు. చలిమిడి చేసి అందులో కొంచెం ఆవు నెయ్యి పోసి ఒక ఒత్తి వేసి, 1 లేదా 2 ఒత్తులు, మన అలవాటు బట్టి 2 ఒత్తులు వేస్తామా 3 ఒత్తులు వేస్తారా, మీదే చాయిస్. ఈ ఒత్తి వేసి ఒత్తి వెలిగించి ఆ దీపారాధన, చలిమిడి దీపారాధన చేసి విష్ణు ప్రీతికరంగా ఏ విష్ణు సహస్రనామము ఏదైనా చదువుకుని కనుక చేసుకుంటే శ్రావణ శనివారాలు కూడా విశేషమైన ఫలితాన్ని ఇస్తాయి. ఇవి కాకుండా ఈ నెలలో ఇంకా మనకు కనపడేది ఏమిటి, పాడ్యమి నాడు ఎలాగో శుక్రవారం వచ్చింది, 5వ నాడైన శ్రావణ పంచమి నాగుల పంచమిగా చెప్పబడుతుంది.
అవును.
అయితే ఈ నాగపంచమి రోజున మనము నాగుల చవితికి పోసినట్టుగా పుట్టలో పాలు పోసుకోవచ్చు. సర్పారాధన, నాగారాధన చేసుకుంటాం. సాధారణంగా సర్పారాధన లేదా విశేషించి నాగపూజ ఎందుకు చేస్తారు? సంతానం కోసం. ఈ పంచమి నాడు మనం నాగుల చవితికి ఎట్లా చేసుకుంటామో అలాంటి ఆరాధనే ఇప్పుడు మనం చేసుకోవచ్చు. అప్పుడు కుదిరినా కుదరకపోయినా అలా ఆలోచించుకుని తర్వాత ఈ పంచమి తర్వాత కొంచెం ముందుకెళ్తే మనకి ఇంకో శుక్రవారం వస్తుంది, మళ్ళీ సోమవారం శనివారం వరుసగా వచ్చేస్తాయి. ఒక 10 రోజులు గడిచేసరికల్లా పౌర్ణమి వస్తుంది, రాఖీ పౌర్ణమి. ఈ పౌర్ణమి నాడు విశేషంగా పౌర్ణమి నాడు చేయవలసిన జంధ్యాల పౌర్ణమిగా చెప్తారు. రాఖీ పౌర్ణమి అంటాం. రాఖీ కట్టడం, జంధ్యాలు మార్చుకోవటం, అమ్మవారి ఆరాధన చేసుకోవటం చేసుకుంటాం.
ఓకే.
తర్వాత మళ్ళీ రాఖీ పండగ వెళ్ళిపోయాక అష్టమి నాడు గోకులాష్టమి జరుపుకుంటాం, శ్రీకృష్ణ జన్మాష్టమి.
కృష్ణాష్టమి
అది భారతదేశం అంతా చేసుకునేది. కృష్ణాష్టమి చేసుకోవడం, కృష్ణుడి బర్త్డే మీరు ఎలా కుదిరితే అట్లా చేసుకోవచ్చు కృష్ణాష్టమి.
అలా
మళ్ళీ కృష్ణాష్టమి వెళ్ళిపోయేసరి మళ్ళా సోమవారం, మళ్ళా శనివారం, మళ్ళా శుక్రవారం, మంగళవారం ఎలాగూ వస్తాయి.
వరుస.
ఇవన్నీ వచ్చిన తర్వాత చివరికి వచ్చేటువంటి పోలాల అమావాస్య కూడా విశేషించి సంతానం కోసం పూజ చేసుకునే విధానంగా మనకి కనపడుతుంది.
ఓకే.
ఇప్పుడు చూడు, పాడ్యమి శుక్రవారం వచ్చి చివరి రోజు పోలాల అమావాస్య వస్తే మొదటి రోజు నుంచి చివరి రోజు దాకా ప్రతిరోజు విడిచి రోజు ఏదో ఒక ఆరాధన. సోమవారం శివారాధన, మంగళవారం గౌరీ ఆరాధన, బుధ లేదు గురు లేదు, శుక్రవారం లక్ష్మీ ఆరాధన, శనివారం విష్ణు ఆరాధన.
మళ్ళీ శుక్రవారం
ఇవి రెండు విశేషం. మళ్ళీ ఆదివారం ఖాళీ, మళ్ళీ సోమవారం. ఒకవేళ ఈ ఆదివారాల్లో ఏమైనా ప్రత్యేక పర్వదినాలు వస్తే అవి కూడా చేసుకుంటాం.
అవి కూడా చేసుకుంటాం.
ఈ కాలంలో మనం చేయవలసిందేంటి, మనకి సాధారణంగా ప్రతి సీజన్లో వచ్చేటువంటి పండగలు పర్వదినాల్లో మనం ఏం తినాలో, ఏం చేయాలో, ఏం తింటే ఈ సీజన్కి మంచిదో దానికి తగినట్టుగానే మనకి ఏర్పరిచారు పెద్దవాళ్ళు. మన ప్రాంతంలో వర్షాకాలం శనగలు తినాలి. ఇప్పుడే కదా అందుకే శనగలు ఇస్తాము, విశేషించి శనగలే దానం, అందరికీ శనగలే ఇస్తాం.
అందుకే కదా రమ్మగారు శనగలిస్తాం. అవును అవును,
మంగళవారాలు శనగలే, శుక్రవారాలు శనగలే. పోనీ మనమే శనగలు మనం ఏం చెయ్యం, ఎవరింటికో వెళ్తే వాళ్ళు ఇన్ని శనగలు ఇస్తారే, ఆ శనగలు వేయించుకుని తింటాం, వండుకొని తింటాం, పచ్చివి తింటాం, ఏదో ఒకటి శనగలు తినాలి.
తాంబూలం అంటే శనగలే. అవును
శనగలు బలం, హెవీ ప్రోటీన్, పిల్లల్లో ఎదుగుదలకు మంచిది, ఆడవాళ్ళ ఆరోగ్యానికి మంచిది, మగవాళ్ళ ఆరోగ్యానికి మంచిది, అందరూ తినవలసింది. అందుకని తప్పకుండా ఈ నెలల్లో, ఇప్పుడు శ్రావణ మంగళవారం నోములు అనుకో, 4-5 ఏళ్ళు పట్టి మానేస్తారు.
అవునవును,
కానీ వరలక్ష్మి వ్రతం శ్రావణ శుక్రవారాలు అందరూ చేసుకుంటారు, ఎవరు మానరు, అందరూ చేయాల్సిందే.
అంతే కదా.
అది
ఇది ఆనుగా రావాలనే నియమం లేదు కాబట్టి
లేదు, ఆ నియమం లేదు కాబట్టి ఎవరో ప్రతి వాళ్ళు చేసుకోవచ్చు. శనగలు నానబోసుకోవటం, ఇచ్చుకోవటం ఎవరో ఒకళ్ళకి.
వాయనంలాగా
అందరికీ వాయినాలు ఇచ్చి మనం తినకుండా ఎందుకుంటాం?
తాంబూలం కదా రమ్మగారు,
వాయనం అంటాం, తాంబూలం అంటాం అనొచ్చు.
వాయనం అనొచ్చా? ఓకే.
శ్రావణ మంగళవారం వాయినాలు అంటారు వాటిని. వాయనము అనొచ్చు, తాంబూలము అనొచ్చు. ఇవ్వండి, పుచ్చుకోండి. శనగలు ధారాళంగా ఇవ్వటము, పుచ్చుకోవటము రెండూ మంచివే. పుచ్చుకోవటం అంటే ఊరికే తెచ్చుకోవటం కాదు, ఆ రోజు శుభ్రంగా వండుకు తినేయటం కూడా మరీ మంచిది.
<laughs>
ఇది చేసుకోవటం మన ఓపిక, మనకి చేత వచ్చినట్టు ఎట్లా కుదిరితే అట్లా చేసుకుంటాం. అయితే ఈ రకంగా మొత్తం నెలంతా కూడా ఏదో ఒక రకమైన పూజా పునస్కారంగా ఉంటుంది కాబట్టి విశేషించి ఇవి స్త్రీల వ్రతాలు, ఆడవాళ్ళు ఎక్కువ ఇన్వాల్వ్ అయ్యి చేసుకునేవి. ఇప్పుడు మగవాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఎక్కడ ఉంటుంది ఇందులో?
సహాయ సహకారం అందించటం.
కావాల్సినవి కొనిపెట్టడం, ఎక్కడికైనా వెళ్ళాలంటే తీసుకెళ్ళటం, వాళ్ళ నెత్తి మీద అక్షింతలు వేయటం, వేరే రకపు అక్షింతలు వేయకుండా కేవలం పసుపు అక్షతలు మాత్రమే వేసి బాగా చక్కగా చూసుకుంటే ఈ సువాసిని వ్రతాలు ఆడవాళ్ళు చేసేది ఎందుకమ్మా? సాధారణంగా భర్తల ఆరోగ్యం, కుటుంబ సౌఖ్యం, సంతాన సౌభాగ్యాల కోసమే చేస్తారు. మరి వాటి కోసం వీళ్ళు ఇంత కష్టపడి వ్రతాలు చేస్తుంటే 4 కొని పెట్టాలి, 4 చోట్లకి తీసుకెళ్ళాలి, వాళ్ళని కేకలేయకూడదు, తిట్టకూడదు, మీరు పోట్లాడుకోకూడదు. విశేషించి భార్యాభర్తలు సంతోషంగా ఉండవలసిన కాలంగా పరిగణించి శ్రావణ మాసం అంతా నో కొట్లాటలు అని ఒకటి పెట్టుకుని పాలసీ, ఆ ప్రకారంగా శ్రావణ మాసాన్ని ముందుకు తీసుకెళ్ళండి. ఆధ్యాత్మికత నిండి ఉన్న మాసం ఇది.
అది
మొత్తం టాప్ టు బాటమ్ ఎట్లా కార్తీక విశేషంగా చెప్తాం, ఇది కూడా అలాంటి మాసమే. కాబట్టి ఎవరికి ఎంత కుదిరితే అది, ఏది ఆనుచానంగా మీ ఇళ్లల్లో వస్తుందో అది, ఒకవేళ మీకే మనసుండి చేసుకోదలిస్తే అది కూడా చేసుకుని శ్రావణ మాసాన్ని సుసంపన్నం చేసుకుందాం.
సంతోషం. నమస్తే.
నమస్తే.